రాజధాని, మంచికి మర్యాదకి పేరెన్నిక కన్నా రాజమండ్రి వాసులందరికీ నా నమస్కారాలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ రాజమండ్రి పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న రుద్రరాజు గారికి, ఆయనకు ఇక్కడ ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు మద్దతుగా ఇక్కడికి విచ్చేసినటువంటి శ్రీమతి షర్మిల గారికి స్వాగతం చెబుతూ, ఈ ఎన్నికలు చాలా కీలకమైనవి. రాష్ట్ర దేశ భవిష్యత్తును నిర్ణయించేటువంటి ఒక ముఖ్యమైనటువంటి శక్తి, అధికారం ఈరోజు రాజమండ్రి వాసుల మీద ఉన్నది. ఈ రాష్ట్రంలో నువ్వు జీరో పాయింట్ ఎనిమిది శాతం కూడా ఓట్లు లేనటువంటి బీజేపీ ఈ రాష్ట్రం మొత్తాన్ని కబ్జా చేయడానికి సిద్ధపడింది. బీజేపీ చేతిలో కానీ రాష్ట్రాన్ని పెడితే సర్వనాశనం అయిపోతాము, వీళ్ళు విద్రోహులు, వెన్నుపోటుదారులు, అలాంటి వాళ్ళని ఇంటికి సాగనంపాలి అని చెప్పి చెప్పడానికి ఇక్కడికి మేము వచ్చాం. ఇక్కడి నుంచి బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు పురంధరేశ్వరి గారు, కాంగ్రెస్ తరఫున రుద్రరాజు గారు. మీకు అందరికీ, జిల్లా వాసులందరికీ కూడా, తూర్పుగోదావరి జిల్లా వాసులందరికీ కూడా సుపరిచితులు. అనేక సంవత్సరాలు ఇక్కడ ప్రజలకు సేవ చేస్తూ నిరంతరం ప్రజల మధ్య ప్రజా సమస్యల పరిష్కారానికి ఇక్కడి నుంచి ఢిల్లీ వరకు ఆయన కృషి సాగిస్తున్నటువంటి విషయం మీకు తెలుసు. ఈ విధంగా రేపు ఢిల్లీకి పోయి మన ప్రత్యేక హోదా కోసం, విభజన హామీల అమలు కోసం, ఈ రాజమండ్రి నియోజకవర్గ అభివృద్ధి కోసం పోరాడేటువంటి రుద్రరాజు గారు కావాలా, లేకపోతే ఈ రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచి విద్రోహం చేసినటువంటి వాళ్ళు బీజేపీ వాళ్ళు కావాలా అని చెప్పి తేల్చుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అందుకనే ఈరోజు తెలుగుదేశం, తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని ఆ రోజు ఎన్టీ రామారావు రాజకీయాల్లోకి వస్తే ఆయన తనయగా ఉన్నటువంటి పురంధరేశ్వరి ఈరోజు ఎన్టీ రామారావు ఆశయాలకు సమాధి చేసి ఈరోజు ఇక్కడ బీజేపీ తరఫున పోటీ చేయడం సిగ్గుచేటు అనేటువంటి విషయం ఎన్టీ రామారావు ఆత్మ క్షోభిస్తుంది. ఎవరైనా సరే ఎన్టీఆర్ అభిమానులు ఉంటే వాళ్ళందరూ కూడా ఆమెను ఓడించి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి రుద్రరాజు గారికి ఓటేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్తా ఉన్నాను. అలాగే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. ఆయన నిన్న కాక మొన్న ఒక మేనిఫెస్టో విడుదల చేశారు. నెల రోజుల నుంచి వచ్చా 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 అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నటువంటి ప్రజలకి ఈ మేనిఫెస్టో తుస్సుమనిపించింది. ఏం చేస్తారంటే అది చేశాను ఇది చేశానని చెప్పి తప్ప ఏమి చేయబోతున్నారు ఒక్కటంటే ఒక్క మాట కూడా చెప్పకుండా చేతులు దులిపేసుకుని తన బాధ్యతని తప్పుకున్నటువంటి మేనిఫెస్టో వచ్చి ఖాళీ పత్రం తప్ప అందులో ఏమీ లేదు. అందుకని అలాంటి మేనిఫెస్టో కాదు మనకు కావాల్సింది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేటువంటి మేనిఫెస్టో కావాలి. ఈ రాష్ట్రాన్ని కేంద్రానికి తాకట్టు పెట్టి అక్కడ ఆర్డర్లు వేస్తూ ఉంటే ఇక్కడ పరిపాలన చేయటం అనేది ఇది మన తెలుగు ప్రజల యొక్క పౌరుషానికి, ఆత్మగౌరవానికే నష్టం. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా, ఎవరైనా రేపొద్దున ఢిల్లీ నుంచి అమిత్ షానే పరిపాలిస్తాడు తప్ప వీళ్ళిద్దరూ కీలుబొమ్మలుగా ఉంటారు. ఇలాంటి కీలుబొమ్మలు మనకు అవసరం లేదు. దేశ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసేటువంటి వాళ్ళకి మనం ఓటేయాలి. ఈరోజు ఇండియా బ్లాక్ దేశవ్యాప్తంగా బీజేపీకి సవాలు విసిరి రాబోయేటువంటిది ఇండియానే, గెలిచేది ఇండియానే అని తేల్చి చెప్తా ఉన్నారు దేశ ప్రజలందరూ. బీహారు, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, హర్యానా ఈ రాష్ట్రాలు, ఢిల్లీతో సహా మొత్తం ప్రజలు ఈరోజు బీజేపీకి గోరి కట్టడానికి సిద్ధపడుతున్నారు. అందుకని బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమిని ఇంటికి సాగనంపి ఇండియా బ్లాక్ పార్టీ అభ్యర్థులను ఇక్కడ గెలిపించాలని కోరుతూ ఉన్నాను. ఈ జిల్లా తూర్పుగోదావరి జిల్లాలో ఇంతకుముందు భాగస్వామిగా ఉండి ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి రంపచోడవరం నుంచి CPM అభ్యర్థిగా ఇక్కడ మనకి రా లోతా రామారావు గారు పోటీ చేస్తున్నారు. అనేక మంది ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ రాజమండ్రిలో కూడా ఉన్నారు. వారందరూ కూడా ఆశీర్వదించి రామారావు గారి గెలుపుకి సహకరించాలి. సుత్తిగోడల నక్షత్రం గుర్తు మీద అక్కడ ఈ రాజమండ్రి మొత్తం లోక్సభ నియోజకవర్గంలో, అసెంబ్లీలో అన్నిట్లో కూడా హస్తం గుర్తు మీద ఓటు వేసి ఇండియా బ్లాక్ తిరుగులేనటువంటి విజయం సాధించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మా పార్టీ అభ్యర్థులందరికీ సంపూర్ణమైన సంఘీభావం తెలియజేస్తాం. ఈ వారం పది రోజులు కష్టపడి ఈ అభ్యర్థుల రుద్రరాజుతో సహా అందరి అభ్యర్థుల యొక్క విజయానికి మేము కృషి చేస్తాము. మీరందరూ కూడా బలపరచాలని విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.